యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ తరపున క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రపంచమంతా కూడా ఈ రోజున యేసుక్రీస్తు మానవుడిగా భూమి మీదకు వచ్చాడనేటువంటి సంగతిని జ్ఞాపకం చేసుకుని ఎన్నో సంబరాలు ఆర్భాటముతో ఈ కార్యక్రమాన్ని ప్రపంచంలో చాలామంది ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నారు. అయితే ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది, ఎందుకు యేసుక్రీస్తు ప్రభు మానవుడిగా భూమి మీదకు అడుగు పెట్టాల్సి వచ్చింది అనే వాస్తవాన్ని ఈ క్రిస్మస్ సందర్భంలో నేర్చుకోవాల్సిన అవసరత ఎంతనే ఉంది. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి ఎందుకు అడుగు పెట్టారో, ఎందుకు మానవుడిగా వచ్చారో అనే సంగతి తెలుసుకోకోకుండా, అర్థం చేసుకోకుండా ఉన్నట్లయితే ఆ పండుగ ఆచారబద్ధంగానే ఉంటుంది. ఆ పండుగ అలవాటు ప్రకారమే చేసుకున్నట్లుగా ఉంటుంది, కానీ ఆత్మ సంబంధంగా, ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా ఉండదు. అయితే బైబిల్ గ్రంథం ఏమని చెప్తుంది? అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనం వరకు మనం చదివినట్లయితే, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. వాక్యములు మనం చూస్తూ ఉన్నాము, కాలము పరిపూర్ణమైనప్పుడు. ఏ కాలం పరిపూర్ణమయ్యింది చూడండి. ఆదాము అవ్వలు కూడా ఏదేను తోటలో పాపము చేసినప్పుడు వారి ప్రతి పాపము నుండి మరలా విడిపించి దేవుడు తన బిడ్డలుగా అంగీకరించడానికి ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనములోనే యేసుక్రీస్తును భూమి మీదకి పంపించాలన్న ప్రణాళిక దేవుడు ఆదిలోనే ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అయితే ఆయన ప్రణాళిక కలిగి ఉండడం మాత్రమే కాదు, కానీ భూమి మీదకు యేసుక్రీస్తు ప్రభును పంపించడానికి ఆయన ఒక కాలాన్ని నిర్ణయించుకున్నాడు. అయితే భూమి మీద ఆయన అడుగు పెట్టడానికి గ్రీకు సామ్రాజ్యములో ఉన్నటువంటి అలెగ్జాండర్ the great, ప్రపంచాన్ని జయించినటువంటి మహా గొప్ప చక్రవర్తి, ఆయన పరిపాలన కాలములో గ్రీకు భాషను అందుబాటులోనికి తీసుకుని వచ్చాడు. ఎందుకు గ్రీకు భాషను అందుబాటులోనికి తీసుకుని రావాల్సి వచ్చిందనంటే, క్రొత్త నిబంధన గ్రీకు భాషలో రాయబడాలి. యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన సూచక్రియలు, ఆయన భూమి మీద చేసినటువంటి మహత్కార్యాలు, ఇవన్నిటిని కూడా ప్రపంచానికి తెలియచేయడానికి గ్రీకు భాష అది భాష పరంగా చూస్తే అర్థవంతమైనటువంటి భాషగా అది ప్రపంచంలో కనబడతా ఉంది. అలాంటి గ్రీకు భాషను అలెగ్జాండర్ the great అందుబాటులోకి తీసుకొచ్చాడు. అంత మాత్రమే కాదు, తర్వాత కాలములో వచ్చినటువంటి రోమా సామ్రాజ్యము, రోమా ప్రభుత్వము యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు లేఖనాలు ప్రవచించినట్లుగా, ప్రవక్తలు ప్రవచించినట్లుగా ఆయన సిలువలో ప్రాణం పెట్టి రక్తం చిందించాలి. అందుకని వాక్యం సెలవిస్తుంది, రక్తము చిందింపబడకుండగా పాప క్షమాపణ లేదు అనే వాస్తవాన్ని వాక్యం చెప్తూ ఉండగా, రోమా ప్రభుత్వ కాలములో ఉన్నటువంటి ఆనాటి ప్రభుత్వము పర్షియా దేశాన్ని నుంచి ఈ సిలువ వేయడం అనేటువంటి సాంప్రదాయాన్ని వాళ్ళు కాపీ చేసి తెచ్చుకున్నారు. అంత మాత్రమే కాదు, రోమా ప్రభుత్వ కాలములో రోడ్లను వారు విస్తరింపచేశారు. ఎందుకనంటే ఇది కూడా దేవుని ప్రణాళికే. ఎందుకనంటే సువార్త ప్రపంచ దేశాలకు సువార్త అందడానికి రోమా ప్రభుత్వం ద్వారా రోడ్లు అనేవి ఆయన ఏర్పాటు చేశాడు. అందుకని ఒక సామెత ఉంది, ఆల్ రోడ్స్ లీడ్స్ రోమ్ అని. ఇవన్నీ జరిగిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా వారు చెరలో నుండి, బబులోని దేశంలో నుండి చెరలో నుండి వారు వచ్చిన తర్వాత అంతకుముందు వేరు వేరు దేవుళ్ళను, వేరు వేరు దేవతలను ఆరాధించేటువంటి వారు. అంతవరకు కూడా వారు ఏ దేవుణ్ణి ఆరాధించుకోకుండా, ఏ దేవతను కొలవకుండా మెస్సయా కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే 400 సంవత్సరాలు వారు చీకటి కాలంలో ఉండి దేవుని నుండి ఎలాంటి వర్తమానం కానీ, దేవుని నుండి ఎలాంటి సమాచారము రానటువంటి చీకటి కాలములో బ్రతుకుతున్నటువంటి ప్రజలకు దేవుడు సువర్తమానాన్ని తీసుకుని రావడానికి ఆ కాలము సంపూర్ణమైనప్పుడు, ఈ మాటను గమనించాలి, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు భూమి మీదకు మానవుడిగా అడుగుపెట్టినట్లుగా వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. అసలు ఎందుకు ఆయన భూమి మీదకి రావాల్సి వచ్చింది? గలతీ పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు చెప్తూ ఉన్నారు, మనలను విమోచించడానికి. విమోచన అంటే అర్థం ఏంటనంటే విడుదల కలుగ చేయడానికి. వాక్యం సెలవిస్తుంది, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడు. అంటే పాపము చేయు ప్రతి వాడు కూడా పాపమునకు బానిస. ఆ బానిసత్వములో బంధింపబడినటువంటి ప్రతి మానవుని కూడా విడిపించడానికి పరలోకమున్నటువంటి దేవాతి దేవుడు మానవుడిగా ఈ లోకానికి అడుగు పెట్టాల్సి వచ్చింది. అందుకనే మనల్ని విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకు వచ్చినట్లుగా లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. అంత మాత్రమే కాదు, మనలను విమోచించడానికి ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. మధ్యవర్తిగా యోబు గ్రంథము 9వ అధ్యాయం 32వ వచనంలో ఒక మాట రాయబడింది. ఆయన నా వల్లే నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను, మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము, మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు అనేటువంటి వాక్యాన్ని యోబు గ్రంథము 9వ అధ్యాయం 32, 33 వచనాల్లో చదువుకుంటున్నాం. అంటే మధ్యవర్తి ఎందుకు అవసరం? ఇద్దరు విరోధులను కలపడానికి మధ్యవర్తి అవసరం. అయితే పాపం చేసినటువంటి మనిషిని పరిశుద్ధుడైనటువంటి దేవునితో కలపడానికి, ఐక్యపరచడానికి, సమాధానపరచడానికి ఆయన మధ్యవర్తిగా భూమి మీదకి వచ్చాడు.
మధ్యవర్తి అని అంటే అటు దేవుని మీద చేయవేయగలిగిన వాడు, ఇటు మనిషితో కూడా సంబంధాన్ని కలిగి ఉండగలిగినటువంటి వాడు మాత్రమే మధ్యవర్తిగా వ్యవహరించగలడు. దైవ మానవుడిగా, మధ్యవర్తిగా భూమి మీదకు ఆయన దిగి రావాల్సి వచ్చింది. ఆయన భూమి మీదకు వచ్చి మనుషులు చేసినటువంటి ప్రతి పాపము నుండి విడిపించడానికి పరలోకపు మహిమను విడిచి భూమి మీదకు ఆయన దిగి వచ్చాడు. అందుకనే మనకున్నటువంటి ప్రతి సమస్యను దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నప్పుడు దైవ మానవుడిగా ఆయన ప్రతి పరిస్థితిని అర్థం చేసుకోగలడు. అందుకనే ఆయన మనల్ని విమోచించడానికి మధ్యవర్తిగా వచ్చాడు, అంత మాత్రమే కాదు, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో వాక్యం ఇలా సెలవిస్తా ఉంది. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. ఆయన ఎలాంటి శాంతికరమై ఉన్నాడు? రోమపత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం ప్రకారము దుర్నీతిలో బ్రతుకుతున్నటువంటి ప్రతి వ్యక్తి మీద కూడా దేవుని యొక్క కోపము పరలోకం నుండి బయలుపరచబడుతుంది. అంటే పాపం చేసిన ప్రతి వ్యక్తిని కూడా దేవుడు తన న్యాయమును బట్టి, తన నీతిని బట్టి, తన పరిశుద్ధతను బట్టి ఖచ్చితంగా శిక్షించాలి. అలాంటి శిక్షను భూమి మీద ఉన్నటువంటి మనిషి మీద పరలోకం నుండి దేవుడు తన ఉగ్రతను, తన కోపాన్ని చూపిస్తూ ఉన్నప్పుడు, బయలుపరుస్తూ ఉన్నప్పుడు ఆయన శాంతికరమై ఉన్నాడు అంటే అర్థం ఏంటనంటే, పరలోకం నుండి దేవాతి దేవుని యొక్క కోపమునంతటిని కూడా యేసుక్రీస్తు ప్రభు కల్వరి సిలువలో భరించి మనలను విమోచించడానికి తండ్రి అయిన దేవుణ్ణి ఆయన శాంతింపచేశాడు. ఆయన పాపమునకు రావలసిన శిక్షనంతటిని కూడా కల్వరి సిలువలో తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు మీద చూపించాడు. ఆయన అదే సమయంలో పాపములో ఉన్నటువంటి మనలను విడిపించి, విమోచించి, ప్రాయశ్చిత్తమును మన కోసం ఆయన చేసి మనలను తప్పించడానికి, ఆ ఉగ్రత నుండి, ఆ కోపము నుండి మనలను విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు విమోచకుడిగా, శాంతికరమైనటువంటి వ్యక్తిగా ప్రాయశ్చిత్తం చేయడానికి భూమి మీదకు వచ్చినట్లుగా వాక్యం మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రపంచంలో ఎంతోమంది మనుషులు నెమ్మది లేక, సమాధానం లేక, పరిస్థితులను బట్టి చాలీ చాలని జీతంతో, లేకుంటే బలహీనతలతో, ఈ వ్యాధి నాకు ఇంకా తగ్గదా, నా పరిస్థితి ఇంతేనా అని చెప్పని భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా నెమ్మదిని కోల్పోయి, సమాధానం కోల్పోయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నటువంటి వారందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు దేవదూతలు ప్రకటించారు, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము భూమి మీద కానీ తీసుకుని వచ్చాడు. ఎంత గొప్ప అద్భుతం చూడండి. పాపములో, శాపములో బానిసలుగా, బందీలుగా కట్టబడి ఏ మాత్రము కూడా విడుదల పొందలేకోకుండా పాపములో బానిసత్వాన్ని అనుభవిస్తున్న ప్రతి మానవుణ్ణి, ప్రతి మనిషిని కూడా విడిపించడానికి 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభు దైవ మానవుడిగా భూమి మీదకు అడుగుపెట్టాడు. ఆయన పరలోకపు మహిమను విడిచి పరలోకమైనటువంటి దేవాతి దేవుడు భూమి మీదకి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. కానీ భూమి మీదకి వచ్చినప్పుడు గెత్సెమనే తోటలో ఆయనను రోమా సైనికులు వచ్చి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఆయన ఏమాత్రం కూడా తన శక్తిని చూపించలేదు. ఒక్క మాట తండ్రికి సెలవిస్తే వేల కొలది దూతలను ఆయన పంపించి వాళ్ళందరినీ కూడా నాశనం చేయగల శక్తి ఆయన కలిగి ఉన్నాడు. కానీ తన్ను తాను కుదించుకున్నాడు ఆయన. అంత మాత్రమే కాదు, సర్వవ్యామి అయిన దేవుడు, అన్ని చోట్ల అన్ని వేళలో ఒకేసారి ఉండగలిగిన దేవుడు. అందుకనే సొలొమోను యెరూషలేము దేవాలయాన్ని కట్టినప్పుడు దానిని ఓపెనింగ్ రోజున ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడవు నీవు, ఆకాశము నీ సింహాసనము, భూమిని పాదపీఠమని దేవుని గురించి చెప్పబడింది. అలాంటి సర్వవ్యామి అయినటువంటి దేవాతి దేవుడు ఒక మనిషి యొక్క చిన్న గర్భములో ఆయన ఇమిడిపోవడానికి ఇష్టపడ్డాడు, కుదించుకున్నాడు. ఎందుకోసమో తెలుసా? నీకోసం, నా కోసం. మనం పాపంలో బ్రతికి పాపంలోనే నశించిపోయి పాపంలోనే నరకాన్ని కొట్టుకుని వెళ్ళిపోవడం ఆయనకి ఇష్టం లేక పరిశుద్ధుడిగా ఈ లోకానికి తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని భూమి మీదకు అడుగు పెట్టాడు ఆయన. ఇదే నిజమైన క్రిస్మస్. ఎవరైతే ఆ దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే తమ నిజమైన ఆనందాన్ని కోల్పోయి మరలా నిజమైన ఆనందం నాకు కావాలని దేవుని దగ్గరికి ఎవరైతే తిరిగి వస్తారో, వాక్యం సెలవిస్తుంది, మనుషులందరి పాపముల నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చినట్లుగా వాక్యం సెలవిస్తుంది. మరొక వాస్తవం ఏంటంటే దత్తపుత్రులుగా మనలను అంగీకరించడానికి. నిజానికి దేవుడు మనకిచ్చినటువంటి దేవుని కుమారులు అనేటువంటి ఆధిక్యతను పాపం చేయడం ద్వారా మనం పోగొట్టుకున్నాం. దేవుడు మనకిచ్చిన అధికారాన్ని తీసుకుని వెళ్ళి పాపం చేయడం ద్వారా సాతాను చేతిలో పెట్టాం, కోల్పోయాం. ఏ అర్హత లేదు, దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఏ యోగ్యత మనకి లేనప్పుడు మనలను పరలోకమున్నటువంటి దేవాతి దేవుడు ఈ లోకానికి మానవుడిగా దిగి వచ్చి మనలను దత్తపుత్రులుగా, నా బిడ్డలు, నా కన్న బిడ్డలు, నా సొత్తైన ప్రజలు అని చెప్పి దేవుడు మనలను ఎన్నుకొని ఆయన సొత్తుగా దత్తపుత్రులుగా అంగీకరించడం అనేది ఇది చాలా గొప్ప దేవుని ప్రణాళిక. ఎవరైతే తమ పాపమును ఒప్పుకొని దేవుని దగ్గరికి వస్తారో, మనము ఏదైనా తోటలో మనిషి చేసినటువంటి పాపం బట్టి కోల్పోయిన అధికారాన్ని ఎలాగైతే కుమారత్వమైనటువంటి దానిని మనం ఎలాగైతే కోల్పోయామో మరలా తిరిగి మనకివ్వడానికి యేసుక్రీస్తు ప్రభు దత్తపుత్రులుగా మనలను అంగీకరించడానికి తన సొంత బిడ్డలుగా. అందుకనే గలతీ పత్రికలో మనం చదువుకున్నాం, నాయన తండ్రి అని మొర్రపెట్టు ఆయన ఆత్మను మనకి దేవుడు అనుగ్రహించాడు. ఆయన దగ్గరికి వచ్చి తండ్రి అని మొరపెట్టడానికి దేవుడు యోగ్యత అర్హతనిచ్చాడు. క్రిస్మస్లో ఏం జరిగింది? మొదటి క్రిస్మస్లో ఏం వ్యక్తం చేయబడిందని అంటే వాక్యం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అనగా క్రిస్మస్లో దేవుని ప్రేమ వ్యక్తం చేయబడింది. పరలోకమున్నటువంటి దేవాతి దేవుడు తన మహిమను విడిచి, తన యొక్క ఆధిక్యతను విడిచి, దైవ మహిమను విడిచి భూమి మీదకు వచ్చి ఆయన ప్రేమను చూపించాడు. నిజానికి దేవుడు కాబట్టి మనుషులందరూ పాపాలు పోవుగాక అని అంటే ఏదైనా మహాత్యం చేయొచ్చు, లేకుంటే ఎవరో దేవదూతను ఎవరినో పంపించవచ్చు. ఎవరెవరినో పంపించడం కన్నా, ఏదో మహాత్యం చేసి మనుషులందరి పాపాలు తీసివేయడం కన్నా, ఆయనే మానవుడిగా భూమి మీదకి దిగివచ్చి దేవుడు మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడు అనేది మనకు అర్థం కావడం కోసం యేసుక్రీస్తు ప్రభు మానవుడిగా భూమి మీదకి వచ్చాడు. ఇందులో ప్రేమ కనబడతా ఉంది. ఆ దేవుని ప్రేమ ఎంత గొప్పదని అంటే తన ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మన కొరకు బలిదానముగా సిలువలో ఆయన అప్పగించేశాడు. పరలోకం ఉన్నటువంటి దేవాతి దేవుడు ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును నలగగొట్టడానికి ఇష్టపడ్డాడు అనేటువంటి వాస్తవాన్ని వాక్యం చెప్తా ఉంది. ఎందుకోసమో తెలుసా? పాపములో శాపములో కొట్టుకుని పోతున్న నిన్ను నన్ను బ్రతికించడానికి మానవుడిగా భూమి మీదకు వచ్చి ఆయన ప్రేమను వ్యక్తం చేశాడు. అందుకని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మన కొరకు ఆయన మనలను ప్రేమించాడు కాబట్టి తన కుమారుని మన కోసం సిలువకు అప్పగించాడు. ఇందులో ప్రేమ కనబడతా ఉంది. రెండవది, ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధంగా భూమి మీదకి వచ్చాడు. ఆయన ఒక కన్య గర్భము ద్వారా, మనుషులు జన్మించినటువంటి సామాన్యమైనటువంటి జన్మ ద్వారా, స్త్రీ పురుషుల కలయిక ద్వారా భూమి మీదకి రాలేదు ఆయన. ఎందుకనంటే మనుషులందరూ పాపం చేశారు. బిడ్డ పుట్టాలనంటే పురుషుని యొక్క బీజమే ప్రాముఖ్యమైంది. అందుకనే ఆయన స్త్రీ అందు పుట్టి స్త్రీ సంతానముగా భూమి మీదకి రాగలిగాడు. పరిశుద్ధాత్మ ద్వారా కన్య అయినటువంటి మరియా గర్భము దాల్చి పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా భూమి మీదకి ఆయన రాగలిగాడు. భూమి మీద ఆయన 33.5 సంవత్సరాలు జీవించాడు. ఆయన ఏ పాపము లేకోకుండా పరిశుద్ధుడిగానే బ్రతకగలిగాడు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చదువుకుంటాం, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అని చెప్పి ప్రపంచానికి ఛాలెంజ్ చేశాడు ఆయన. ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది, ఆయన జీవితంలో పరిశుద్ధత ఉంది. ఆయన భూమి మీద బ్రతికినంత కాలం కూడా పరిశుద్ధుడిగానే ఏ పాపము లేనటువంటి వ్యక్తిగా భూమి మీద బ్రతకగలిగాడు. ఆయన జన్మలో పరిశుద్ధత అంటే క్రిస్మస్లో పరిశుద్ధత వ్యక్తం చేయబడింది, క్రిస్మస్లో ప్రేమ వ్యక్తం చేయబడింది, క్రిస్మస్లో ఆయన త్యాగం వ్యక్తం చేయబడింది. చూడండి, భూమి మీదకు యేసు ప్రభు రావడానికి యోసేపు మరియలు కూడా త్యాగం చేశారు. ఎలాంటి త్యాగం చేశారు? గబ్రియేలు దేవదూత వచ్చి నీవు పరిశుద్ధ ఆత్మ ద్వారా గర్భం ధరిస్తావని చెప్పి మరియతో మాట్లాడుతున్నప్పుడు మా అమ్మ నాన్నకి చెప్పొస్తానని చెప్పని అనలేదు. లేకుంటే యోసేపుతో నాకు ప్రధానమైంది కాబట్టి ఆయనకి చెప్పొస్తానని చెప్పని అనలేదు. నీ దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పని ఆమె ఒప్పుకున్నది. ధర్మశాస్త్ర ప్రకారము కన్యక గర్భవతి అయితే రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఒకవేళ మనుషులకు తెలిస్తే పెండ్లి కాకుండానే గర్భవతి అయినట్లయితే నలుగురు రకరకాలుగా మాట్లాడతారు. ఎవరికి చెప్తామా కబుర్లు, పెళ్లి కాకుండానే గర్భవతి కావడం అని చెప్పి నలుగురు ఆమెను హేళన చేస్తారు. అయినప్పటికీ కూడా నిందలు భరించడానికి, హేళనలు భరించడానికి అవసరమైతే రాళ్లతో కొట్టి చంపినప్పటికీ కూడా సిద్ధపడింది.
మరియా. తాను రిస్క్ చేసింది, త్యాగం చేసింది తన జీవితాన్ని. యోసేపు కూడా మరియా గర్భవతి అయింది అనే విషయం తెలుసుకున్నాడు. యోసేపు రాళ్లతో కొట్టి చంపించడానికన్నా రహస్యంగా ఆమెను విడిచిపెట్టేద్దాం అనుకున్నాడు. గబ్రియేలు దేవదూత వచ్చి ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన కూడా నీతిమంతుడు కాబట్టి మరియను చేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు. నలుగురు నాలుగు రకాలుగా అనుకున్నప్పటికీ, ఎంతమంది ఏ విధంగా తన గురించి మాట్లాడుకున్నప్పటికీ కూడా తను రిస్క్ తీసుకున్నాడు. ఇంచుమించుగా జనాభా లెక్కలు రాయించుకోవడానికి 110 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేశారు. 15-16 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ యవనస్తులు, సర్వలోకాన్ని సృష్టించినటువంటి దేవాతి దేవుడు భూమి మీదకి రావడానికి మమ్మల్ని ఎన్నుకోవడం ఇది గొప్ప భాగ్యమని వారు ప్రాణాలకు తెగించి కూడా వారు రిస్క్ తీసుకున్నారు, త్యాగం చేశారు. అందుకనే ఇప్పటికీ కూడా యోసేపు మరియ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. క్రిస్మస్లో దేవుని ప్రేమ వ్యక్తం చేయబడింది. దేవుని ప్రేమ పొందుకున్నటువంటి వారు యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు మనలను ప్రేమించాడని మనం మాట్లాడుకుంటున్నాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఆయన మనలను ప్రేమించెను కాబట్టి మన సహోదరుల నిమిత్తము మనము ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నామని వాక్యంలో చదువుకుంటున్నాం. కాబట్టి ప్రేమను పొందుకున్న మనము దేవుని ప్రేమను లోకానికి మనము పంచిపెట్టవలసిన వారమై ఉన్నాం. గుర్తుపెట్టుకోనండి, నిజమైన ఆత్మ సంబంధమైన క్రిస్మస్ ఎలాంటిదో తెలుసా? లోకానికి దేవుని ప్రేమ తెలియనటువంటి వారికి ప్రేమను పంచిపెట్టడమే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్లో మరొకటి త్యాగం చేయడం. త్యాగం చేయడం అని అంటే దేవుడు తన మహిమను విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి ఆయన త్యాగం చేశాడు కాబట్టి దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతకడానికి, దేవుని కొరకు నీతిగా న్యాయంగా బ్రతకడానికి, ఒకవేళ దేవుని కొరకు బ్రతకడానికి ఏదైనా అడ్డు వస్తుందేమో దానిని విడిచిపెట్టడానికి మనం కూడా త్యాగం చేసినప్పుడు మాత్రమే అది నిజమైన క్రిస్మస్ అవుతుంది. ఆచారబద్ధంగా అలవాటు ప్రకారంగా మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ క్రిస్మస్కు అర్థం లేదు. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది, క్రిస్మస్లో ఆయన ప్రేమ వ్యక్తం చేయబడింది, క్రిస్మస్లో ఆయన పరిశుద్ధత వ్యక్తం చేయబడింది, క్రిస్మస్లో ఆయన త్యాగం వ్యక్తం చేయబడింది. ఎందుకోసం భూమి మీదకి వచ్చాడని అంటే మనల్ని విమోచించడానికి. ఎందుకోసం ఆయన భూమి మీదకి వచ్చాడని అంటే రెండవది నిజమైన సంతోషాన్ని మనకివ్వడానికి. మూడవది ఆయన ఎందుకోసం భూమి మీదకి వచ్చాడని అంటే మనలను దత్తపుత్రులుగా అంగీకరించడానికి యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఒకవేళ నెమ్మది లేక, సమాధానం లేక సతమతమైపోతున్నారేమో, అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఎవరికీ చెప్పుకోలేనటువంటి సమస్యలతో ఒకవేళ బాధపడుతున్నట్లయితే వాక్యం సెలవిస్తుంది, సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. ఆయన దగ్గరికి వస్తే నెమ్మది, ఆయన దగ్గరికి వస్తే సమాధానం, ఆయన దగ్గరికి వస్తే నిజమైన సంతోషాన్ని ఆనందాన్ని పొందుకుంటూ నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి దేవుడు కృపనిస్తాడు. అలాంటి కృప దేవుడు మనకివ్వాలని చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, గొప్ప దేవా, మీకు స్తోత్రాలు. ఈ క్రిస్మస్ దినాన ప్రభా, పాపములో జీవిస్తున్న మమ్మలను విమోచించడానికి, ప్రాయశ్చిత్తం చేయడానికి, ప్రభా మమ్మలను దత్తపుత్రులుగా అంగీకరించడానికి, స్వతహాగా మీరు మాకిచ్చిన నిజమైన ఆనందాన్ని కోల్పోయిన దానిని తిరిగి మాకివ్వడానికి భూమి మీదకి వచ్చిన మా యేసయ్య మీకు స్తోత్రాలు. మీ త్యాగాన్ని, మీ పరిశుద్ధతని మేము అర్థం చేసుకుని లోకానికి ప్రేమను చూపించడానికి, ప్రభా లోకములో మీ కొరకు బ్రతకడానికి ఏది అడ్డుగా వచ్చినప్పటికీ కూడా త్యాగం చేయడానికి, విడిచిపెట్టడానికి, అంత మాత్రమే కాదు ప్రభా పరిశుద్ధంగా బ్రతకడానికి మీ కృపను వాక్యం వింటున్న వారందరికీ మీరు అనుగ్రహించి కృప చూపించండి. ఎవరైనా వారి హృదయాలలో మిమ్మల్ని దేవునిగా రక్షకునిగా అంగీకరించుకొనకపోయినట్లయితే ఈ దినాన్న ఈ మాటలు వింటున్న వారు వారి హృదయాలలో మిమ్మల్ని రక్షకునిగా దేవునిగా అంగీకరించి ప్రభా మీరిచ్చే నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకోవడానికి మీ కృపను అనుగ్రహించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మరొకసారి యేసుక్రీస్తు నామములో లివింగ్ గాడ్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను ఈ క్రిస్మస్ దినాన్న నిజమైన సంతోషము, ఆనందము, నెమ్మదిని, సమాధానాన్ని మీ హృదయాల్లో స్థిరపరిచి దీవించి కాపాడునుగాక. ఆమేన్.